ఇంకోటి చాలామంది అంటే మీరు అన్నట్టు యాక్చువల్‌గా అయితే 40, 45 దాకా వెయిట్ చేయట్లే ఎవరు.
చేయట్లే.
ఏమవుతుందంటే చాలామందికి ఈ సాఫ్ట్‌వేర్‌లో జాబ్ వస్తది. మీరన్నట్టు జాబ్ ఉందని వెంటనే పెళ్లి అయిపోద్ది. పెళ్లి అవ్వగానే ఇల్లు కొనేస్తున్నారు. <laughs> అది కూడా ఏం జరుగుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. నా జాబ్ వచ్చేసి హైటెక్ సిటీనో ఎక్కడో నా జాబ్. ఆల్మోస్ట్ సాఫ్ట్‌వేర్‌లో అందరూ అక్కడే ఉంటారు కాబట్టి. ఆ సరౌండింగ్స్‌లో ఇల్లు కొనటం అనేది అందరికీ సాధ్యమయ్యే పని కాదు. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడో చాలా అవుట్‌కట్స్ లైక్ ప్రగతి నగర్ దాటేసి, నిజాంపేట దాటేసి ఇంకా మల్లంపేట సంథింగ్ ఏదో అటు వెళ్ళిపోతున్నారు.
కరెక్ట్.
ఆఫీస్‌కి దాదాపుగా 20-25 kilometres journey.
అవును.
Up and down ఒక 60 కిలోమీటర్స్ అంటే వేరే ఊరు వెళ్ళినట్టే ఉంది.
కరెక్ట్.
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇల్లు ఉండాల్సిందే, ఇల్లు ఉండాల్సిందే, అక్కడ తక్కువ వస్తున్నా అక్కడ కొనేస్తున్నారు.
కరెక్ట్.
కానీ వీళ్ళందరూ మిస్ అవుతుంది ఏంటంటే రోజు నువ్వు <laughs> 2 గంటలు జర్నీ చేయాలి, నీ హెల్త్ పోతుంది, పెట్రోల్ అవుతుంది. ఇదొక నా దృష్టిలో చాలామందికి నేను చెప్పా ఇది కరెక్ట్ కాదని. లేదు లేదు ఇల్లు ఉండడం ఇంపార్టెంట్ అన్నారు. సో మీరేమంటారు, అంత దూరంలో తక్కువకి ఇల్లు తీసుకొని ఈ జర్నీ ఇదంతా చేయటం ఓకేనా?
100% నేను మళ్ళీ చెప్పాను చూడండి మీకు, అది ఒకటి హౌస్ అనేది ఎమోషనల్ అటాచ్మెంట్.
అవునవును.
దాన్ని మీరు ఎంత చెప్పినా కూడా అది చేంజ్ చేయలేము, అంత ఈజీగా చేంజ్ చేయలేము.
<chuckles> అవునవును. అంటే
వెరీ కొందరే ప్రాక్టికల్ పర్సన్స్ ఉంటారు, మిగతా వాళ్ళందరూ మనం 60 కామన్గా 60-70% ఎమోషన్స్ రన్ అవుతాం.
అవునవును. అవును. ఎలా అంటే పెళ్ళి ఇల్లు అనేది కామన్ అయిపోయింది అందరికీ.
కొంచెం కామన్ అది కామన్.
ఆ!
అయితే ఇక్కడ ఇప్పుడు ట్రెండ్ ఎలా మారిందంటే, ఇప్పుడు మీరు చూసుకుంటే ఇంతకుముందు నేను I'm live example, అంటే not everyone goes through that.
Okay. Okay.
నేను నా ఆఫీస్ నానక్రామ్గూడలో చెప్పాను కదా, వేవ్ రాక్ ప్రాజెక్ట్, నేను ఉండే సికింద్రాబాద్లో 25 kilometers one way.
హ్మ్. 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 ఓహ్! Okay.
ఇప్పుడు కాదు నేను చెప్పేది 2009లో.
One way. ఓకే.
ఇప్పుడు ఇంకా జర్నీస్ కామన్ అయిపోయాయి.
ఆ! ఇంకా మెట్రోలు అవి ఇవి వచ్చినాయి.
ఓకే, అప్పుడైతే ఏమీ లేవు.
అప్పట్లో ఇవేమి లేవు. క్యాబులు కూడా తక్కువున్నాయి.
2009 చాలా చాలా ఓన్లీ కార్ ఉండే కాబట్టి వెళ్ళి వస్తుంటే డైలీ 50 కిలోమీటర్స్.
<chuckles> ఆ! ఓకే.
చాలాసార్లు అనుకునే వాళ్ళం మేము అటు వెళ్ళాలి వెళ్ళాలి, కానీ ఎందుకో అది కాస్ట్ వల్ల మీరు అన్నట్టు ఎగ్జాక్ట్లీ ప్రైస్ ఒకటి, సస్టైన్ ఈఎంఐ చేయగలుగుతామా లేదా అదొకటి.
హ్మ్. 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 ప్రైస్ ఒకటి. ఆ!
ప్లస్ అప్పుడు జర్నీ టైం కొంచెం కంఫర్టబుల్గా ఉండేది, అంటే ఇంత హ్యూజ్ ట్రాఫిక్ లేదు, సో వెళ్ళి వచ్చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. ఇంత ట్రాఫిక్ అది లేదుగా. అవునవును. హ్మ్.
బట్ ఒకటే ప్రాబ్లం అయితే మీరు అన్నా చూడు, ఎందుకు ఇల్లు అనేది నేను చెప్పాను చూడండి, 10 years ఎందుకు వెయిట్ చేయాలనేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ టైంలో మనం ఏం చేస్తామంటే జర్నీలో వేస్ట్ చేసేస్తాం చాలా టైం అంతా వేస్ట్.
అవును. అవునవును.
దాని టైం ఆ టైం మనం ఏదైనా ఇంటి మీద పెట్టినా, మనం ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ మీద పెట్టుకున్నా మచ్ మచ్ బెటర్.
హ్మ్. అవును.
సో అందుకొరకు వెయిట్ చేయాలంటున్నాను నేను.
ఓకే. ఓకే.
ఇల్లు అనేది తీసుకోవడం మ్యాండేటరీ, తీసుకుంటాం ఎంత వద్దన్నా కూడా అది, and it's better as early as possible.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఇల్లు తీసుకుంటేనే మీ సేవింగ్స్ అనేవి పెరుగుతాయి, లేకుంటే ఏమవుతుందంటే ఫ్రీ మనీ ఉండేసరికి మీరు ఖర్చు చేసేస్తారు.
పెరుగుతాయి. ఓకే. హ్మ్. హ్మ్.
So is a forcible saving.
Okay. okay.
One way it is a good from the saving perspective because you force to save.
హ్మ్. హ్మ్. Okay.
Lot of majority of the your salary goes for EMI of the house.
హ్మ్. అవును.
So forcible saving, nothing wrong in that.
హ్మ్.
But timing అనేది కొంచెం మనం వెయిట్ చేయాలి. మీరు అన్నది చూడు 25 కిలోమీటర్స్ అనేది, అదే మాత్రం కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంచెం అటాచ్మెంట్ అనేది తగ్గింది, అంటే ఇట్లా కంపల్సరీ మనం సొంత ఇంట్లోనే ఉండాలనే అటాచ్మెంట్ కొంచెం తగ్గుతుంది.
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు నేనున్నాను సికింద్రాబాద్లో, మా హౌస్ ఫస్ట్లో మొన్నటి వరకు 18, 19 వరకు కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
నేను మా పాప ఎడ్యుకేషన్ అక్కడ హైటెక్ సిటీ కాబట్టి అక్కడ మూవ్ అయ్యాం. సో రెంట్కి మూవ్ అయ్యాను నేను. ఓన్ హౌస్ ఉన్నా కూడా రెంట్కి మూవ్ అయ్యాను.
రెంట్‌కి మూవ్ అయ్యారు. ఓకే.
సో ఈ కాన్సెప్ట్ అనేది, అటాచ్మెంట్ అనేది, too much of attachment for the house అనేది తగ్గుతూ వస్తుంది.
Okay. Okay.
Because of whatever the maybe change in the generation change, we're not too much attached.
హ్మ్. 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 హ్మ్.
అదే మీరు పాత వాళ్ళు చూసుకుంటే అసలు అది హౌస్ చిన్న జరపమన్నా జరపరు వాళ్ళు.
<chuckles> అవునవును.
మనం ఈ మధ్యలో కొంటున్నారు, అమ్ముతున్నారు కూడా.
హ్మ్. హ్మ్.
నేను కూడా మా అపార్ట్మెంట్ కొంచెం బాగాలేదు, ప్లస్ అటు బెటర్ మూవ్ అయ్యి ఇంకో అపార్ట్మెంట్ ఇది అమ్మేశాను నేను.
ఓకే. ఓకే.
సో మన జనరేషన్ మేబీ ఇంకో మీ జనరేషన్ అయితే you're easy to take decisions.
హ్మ్. హ్మ్. హ్మ్.
So automatic నేను అక్కడ హైటెక్ సిటీ మూవ్ అయ్యాను. సో దగ్గర హౌస్ ఉందని చెప్పేసి, బట్ హౌస్ ఇక్కడ ఉంచుకున్నాం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో హౌస్ ఒకవేళ కొనుక్కున్నా కూడా మీరు ఆఫీస్కి దగ్గర ఉండడం బెటర్.
హ్మ్. బెటర్.
ఒక కాన్సెప్ట్ ఏంది, మీకు పెరుగుతుందేమో ప్రైస్ అనే ఉద్దేశంలో your buying, ఓకే, అది సాటిస్ఫై చేస్తూ అట్ the same time మీరు ఆఫీస్ దగ్గర ఉండడం బెటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, మీరు ఇక్కడ పే చేశారంటే అక్కడ వచ్చేసి సరిపోతుంటే ఈఎంఐ సరిపోతుంది, ప్రైస్ అప్రిషియేషన్ అనేది పెరుగుతూ ఉంటుంది.
వచ్చేసి సరిపోతది. హ్మ్.
So both way your covered. But health exactly that అన్నిటికంటే ఎక్కువ important.
Time save అయితది. హెల్త్ సేవ్ అయితది. హ్మ్.
You will not spoil your health and that quality time of 1-2 hours you can utilize for your family and skill development.
Okay.
But అది బ్యాలెన్స్ అనేది తీసుకోవాలి మనం డెసిషన్.
<chuckles> ఆ! రైట్. సో